భానుడు భగభగమంటూ తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తున్నాడు. తెలుగు రాష్ట్రాలలో మండుటెండలకు జంకుతున్న ప్రజలు. దేశవ్యాప్తంగా ఎండలు దంచికొడుతున్నాయి. రికార్డు స్థాయిలో వేడిగాలులతో పాటు ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. 103 ఏళ్ల తర్వాత అత్యధికంగా ఏప్రిల్ నెలలో 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇక మే నెలలో సాధారణ ఉష్ణోగ్రతల కంటే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఏడాది మే నెలలో మరింత ఉష్ణోగ్రతలు పెరుగుతూ వడగాలులు దేశవ్యాప్తంగా వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ వాతావరణ శాఖ హెచ్చరించింది.
భద్రాద్రి జిల్లా కోల్టౌన్ కొత్తగూడెంలో భానుడి ఉగ్రరూపం దాల్చి భగ్గుమంటున్నాడు. ప్రచండ భానుడి భగభగలతో పట్టణం నిప్పుల కుంపట్లా మారింది. ఉదయం 9 గంటల నుంచి సూర్యుడు నడినెత్తిన నిప్పులు కురిపిస్తున్నాడు. పలు జిల్లాల్లో 46 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత వారం నుంచి ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో జనాలు బంబేలెత్తిపోతున్నారు. ఎండ తీవ్రతకు వడగాల్పులు కూడా తోడయ్యాయి. కోల్బెల్ట్ ఏరియా కావడంతో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఎండలకు బయటికి రావాలంటే ప్రజలు అల్లాడిపోతున్నారు. దేశంలోనే రికార్డు స్థాయిలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతంగా కొత్తగూడెం కోల్బెల్ట్ ఉంది. భానుడి భగభగలకు సామాన్య ప్రజానికం ఒక గంటసేపు బయటకు వెళ్లాలంటేనే జంకుతున్న పరిస్థితుల్లో ట్రాఫిక్ పోలీసులు తమ ప్రాణాలను తెగించి విధి నిర్వహణలో మండే ఎండను సైతం లెక్క చేయకుండా రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రజల ప్రాణాలు రక్షణే ధ్యేయంగా భానుడి భగభగలకు సవాలు విసురుతూ తమ విధిలో నిమగ్నమై ఉండడంతో ప్రజలు ట్రాఫిక్ పోలీస్ అన్నలకు సెల్యూట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఎండల తీవ్రత నుంచి ఉపశమనం పొందడానికి శీతల పానీయాలు, పుచ్చకాయలు, కర్బూజా జ్యూసులు తాగుతున్నారు. తాటి ముంజలకు డిమాండ్ పెరిగింది. డాక్టర్లు అత్యవసర పరిస్థితి అయితే తప్ప బయటకు రావద్దని, ఉదయం 10 గంటల లోపు తమ పనులు పూర్తి చేసుకుని వెళ్లాలని, సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత మాత్రమే బయటకు రావాలని సూచిస్తున్నారు.
రెఫ్రిజిరేటర్లో కూల్ వాటర్ కంటే సామాన్య రెఫ్రిజిరేటర్ మట్టి కుండలో నీళ్లు ఆరోగ్యానికి శ్రేష్టమని చెప్తున్నారు. బయటకు వచ్చేటప్పుడు ఎండ నుండి రక్షణ పొందడానికి గొడుగులు, తలకు క్యాప్ పెట్టుకోవాలని, మంచినీళ్ల బాటిల్ దగ్గర ఉంచుకోవాలని సూచనలు ఇస్తున్నారు. ఓఆర్ఎస్, మజ్జిగ తరచుగా తీసుకోవాలని, డీహైడ్రేషన్కు లోను కాకుండా చూసుకోవాలని సూచనలు ఇస్తున్నారు. మే నెల ఎలా గడుస్తుందో అంటూ ప్రజలు బంబేలెత్తుతున్నారు. ఏసీ కూలర్లకు విపరీతమైన డిమాండ్ పెరిగింది.
కొత్తగూడెం పట్టణంలో గత వారం రోజుల నుంచి చాలా విపరీతమైనటువంటి ఎండల తీవ్రత చాలా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. ఈ ఎండల తీవ్రత నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే అత్యధిక ఉష్ణోగ్రత గల ప్రాంతంగానే రికార్డ్ అయినటువంటి పరిస్థితి. లెక్కల్లో, పత్రికల్లో కానీ లేదంటే ఇతర మీడియాల్లో కానీ 45, 46 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉందని చెప్తా ఉన్నారు. కానీ ఖచ్చితంగా 50 డిగ్రీల సెల్సియస్ పైననే ఈ ఉష్ణోగ్రత దాటుతూ ఉంది. 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఎండ తీవ్రత పెరిగి చాలా మంది ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో కొత్తగూడెం పట్టణంలో అసలు ఎవరైనా అధికారులు కానీ ప్రభుత్వం కానీ అసలు ఉందా లేదా అనేటువంటి అంశం కూడా తడుతూ ఉంది. కనీసం మంచినీళ్ళు తాగడానికి చలివేంద్రాలు ఎక్కడ కనబడట్లేదు. మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చే నాదుడే లేడు. ఓఆర్ఎస్ ప్యాకెట్లు ప్రభుత్వం పంచాల్సినటువంటి గురుతర బాధ్యతను కూడా మర్చినటువంటి పరిస్థితి ఉంది. పక్కనే సింగరేణి సంస్థ, ఈ దేశానికే తలమానికంగా ఉన్నటువంటి సింగరేణి సంస్థ ఉన్నప్పటికీ సింగరేణి సంస్థ సిఎస్ఆర్ పాలసీ ప్రకారం ప్రజలను రక్షించాల్సినటువంటి బాధ్యత అది కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఎండ తీవ్రత పెరగడం వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోతే ప్రజలను ఎలా ఆదుకుంటారో ప్రభుత్వ అధికారులు వెంటనే దృష్టి పెట్టి, సింగరేణి అధికారులు కూడా దృష్టి పెట్టి ప్రతి ఇంటికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, కొన్ని చల్లని ద్రవ పదార్థాలు గనక ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజల ఆరోగ్యం కాపాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సవతి తల్లి ప్రేమలాగా అధికారులు కానీ ప్రభుత్వం గాని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉంది. చాలా విపరీతమైనటువంటి ఎండల్లో గనక చూస్తా ఉంటే 11 దాటితే బయటకు వచ్చే పరిస్థితి, కళ్ళు తిరిగి పడిపోతున్నటువంటి పరిస్థితి, బాడీ మొత్తం కూడా ఆ యువకులు కూడా అడ్డం పడేటువంటి పరిస్థితి. చాలా మంది ఇప్పటికే ఏ విధంగా కూడా పరిస్థితి నెలకొన్నటువంటి దుస్థితిలో కూడా ఈ వల్ల ఒకవైపు వేడిమి ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు తక్షణమే దృష్టి పెట్టి, ప్రత్యేకంగా సింగరేణి యాజమాన్యం దృష్టి పెట్టి ప్రజలని రక్షించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం.
గత 10 రోజులుగా మరి అత్యధికంగా నమోదవుతున్న ఉష్ణోగ్రతల పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇటు పారిశ్రామికంగా దినదినాభివృద్ధి చెందుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో మరి అత్యధికంగా నమోదవుతున్న ఉష్ణోగ్రతల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటు హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కానీ, మిగతా చిరు వ్యాపారులు కానీ, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు, నిత్యం రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటు స్వచ్ఛంద సంస్థలు కానీ, ఇటు మున్సిపాలిటీ, మరి ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా తీసుకొని ప్రతి సెంటర్లో చలివేంద్రాలను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ప్రతి చలివేంద్రంలో ఓఆర్ఎస్ ప్యాకెట్లను కూడా ప్రజలకు అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మరి చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు ఉదయం 10:00కల్లా వారి యొక్క ముఖ్యమైన పనులు ఉంటే తప్ప బయటకు వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం కూడా తక్షణం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు కూడా వడదెబ్బ తగలకుండా మరి ఇంట్లో కూడా సరైన వసతులను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు మరి అసౌకర్యానికి గురి కాకుండా వారి యొక్క ప్రాణాలను రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.